ఆయనతో నువ్వు, నీతో ఆయన కూర్చుని భోంచేయటం, ఆయన జయించిన వారితో కూర్చుండబెట్టేటట్లు కూర్చోవడం, ఆనవాళ్ళగా ఉండడం, నువ్వు ఒక సింబల్గా ఉండడం. ఇది పరలోకి వెళ్ళే బిడ్డండి బాబు, ఈ బిడ్డ పరలోకి వెళ్ళే బిడ్డండి ఇతను అని ఈమె అన్నట్టు చెప్పేటట్టుగా, ఇది ఈ ఆనవాళ్ళు అదేనండి, ఇది అంతేనండి ఈ ఆనవాళ్ళు అన్నట్టు ఉండడం. హల్లెలూయా. పరలోకి వెళ్ళిన తర్వాత పరలోకి వెళ్ళేవారు కాదు, పరలోకి వెళ్ళేవాళ్ళు భూమి తెలిసిపోతారు. ఆ తెలిసిపోయి ఆనవాళ్ళు రాయిగా నువ్వు ఉండాలా, ఆ ఆనవాళ్ళు ఆచూకీలు నీకు ఉండాలా, ఆ పరిస్థితులు మీకు ఉండాలా. ఆశ్చర్య కార్యములను చేయువాడు నీవే, అద్వితీయ అంటే ఎన్ని గద్దించిన నీ దగ్గర పడి ఉంటానయ్యా, నువ్వు తప్ప దిక్కు ఇంకోటి లేదు, ఇంకో దేవుడు లేడు. అద్వితీయ దేవుడు అంటే ఇంకో చాయిస్ లేదు, నువ్వే దేవుడవు, <laughs> నువ్వే దిక్కు. ఇక్కడ కొడితే అక్కడ పోతాను, అక్కడ కొడితే ఇక్కడ పోతాను, ఈ సంఘం కాదు ఆ సంఘాన్ని, సంఘాలు మారినట్టు దేవుడిని మార్చను నేను. నువ్వు కొడితే ఇక్కడే ఉంటాను. ఎంతమందికి అర్థమవుతుంది? మారు మనసు పొందుతాను, నీ మీద ఆసక్తి కలిగి ఉంటాను తప్ప వదిలి మారను.